ఈరోజు Arjuna channel ఆధ్వర్యాన ప్రేక్షకులందరికీ, ఈ Arjuna channelను చూసే మిత్రులందరికీ హృదయపూర్వకంగా ఉర్దూ అకాడమీ చైర్మన్గా నా తరఫు నుంచి, congress పార్టీ ప్రభుత్వం తరఫు నుండి శుభాకాంక్షలు తెలియజేస్తూ, congress పార్టీ ఈ రాష్ట్రంలో revanthreddy గారి నాయకత్వాన గత ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ఉద్యోగులు, యువకులు, ముఖ్యంగా మహిళా సోదరిమణులందరికీ ఈ ఒక్క సంవత్సర పరిపాలనలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేస్తున్నటువంటి revanthreddy గారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎన్నికల ముందు revanthreddy గారు రాష్ట్ర congress కమిటీ అధ్యక్షుడిగా ఒక సంవత్సరం ముందు రాష్ట్రమంతా పర్యటిస్తూ పాదయాత్ర చేస్తున్న సందర్భం లోపల తెలంగాణ రాష్ట్రం దేని కొరకైతే మనం సాధించుకున్నామో చాలామందికి తెలియదు. అరవై సంవత్సరాల పోరాటం తెలంగాణలో ప-, దాదాపు తొలి విడత, మలి విడత పన్నెండు వందల పైచిలుకు మంది ప్రాణాలు ఇచ్చినటువంటి త్యాగమూర్తులందరూ, వారి కుటుంబాలు ఏ ఉద్దేశంతో తెలంగాణను తెచ్చుకున్నామో ఆ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో మనం చూసాం టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ మేరకు జరిగింది అభివృద్ధి అనేటువంటి విషయాన్ని. కానీ పాదయాత్ర సందర్భంగా revanthreddy గారు ఎక్కడికి వెళ్ళినా నిరుద్యోగ యువకులు, ముఖ్యంగా రైతులు, అదేవిధంగా మహిళా సోదరిమణులు మాకు ఈ రాష్ట్ర పది సంవత్సరాల పాలనలో ఏదైతే బంగారు తెలంగాణ అని చే చెప్పారో అది పూర్తి కాలేదు కాబట్టి congress పార్టీ మీద, revanthreddy గారి మీద విశ్వాసం ఉంచి congress పార్టీని, congress ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు.
revanthreddy గారు పాదయాత్రలో ఇచ్చినటువంటి వాగ్దానాలు వీలైనంత మేరకు ఆరు గ్యారంటీలు అమలు చేసినటువంటి ప్రభుత్వం దేశంలో ఎక్కడా కూడా లేదు. ఆయన ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో దాదాపు పూర్తి కావడానికి ఎంతో దూరం లేదు అనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఉదాహరణకు ఆర్టీసీలో మహిళలకు బస్సు ఉచిత ప్రయాణం, రెండు వందల యూనిట్ల విద్యుత్ శక్తి రెండు వందల యూనిట్ల వరకు వాళ్లకు ఫ్రీ ఇవ్వడం, అదేవిధంగా సంక్షేమ పథకాలను ఒక దిక్కు ప్రజలకు అందిస్తూ ప్రభుత్వం సంక్షేమ పథకాలతో పాటు ఈ రాష్ట్రంలో రెండు అంశాల మీద చాలా సీరియస్గా దృష్టి కేంద్రీకరిస్తుంది. ఒక దిక్కున విద్య పట్ల, ఒక దిక్కున వైద్యం పట్ల. ఈరోజు పది లక్షల వరకు ఏదైతే పేదవాళ్ళు హాస్పిటల్లో వరకు పోలేనటువంటి వాళ్ళు పది లక్షల వరకు వైద్యం మీద ఖర్చు చేయడానికి ఒక అవకాశం కల్పించింది. ముఖ్యంగా ఈ విధంగా మనం చూసుకుంటూ పోతే గతంలో పాలించినటువంటి పాలకులకు భిన్నంగా revanthreddy గారు ఒక తట్టున, ఉప ముఖ్యమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ భట్టి ఒక తట్టున, ఆయన పాదయాత్ర చేసినప్పుడు అనేక మంది ఆయన కలిసి ఆర్జీలు ఆర్జీలు ఇచ్చినటువంటి విషయం. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్యకు కానీ ప్రాధాన్యత ఇవ్వడానికి ప్రభుత్వం ముందు నడుస్తూ ఉన్నది. అన్నిటికన్నా గొప్పగా గత పది సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వం ఒక మా ఒక సంవత్సరంలోనే పదకొండు మాసాల్లో యాభై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేసినటువంటి ఘనత congress పార్టీకి దక్కింది. ఇది వాస్తవం. నిధులు, నీళ్లు, నియామకాలు అనేటటువంటి నినాదం మీద తెలంగాణ ఏర్పడిన తర్వాత యాభై ఐదు వేల మందికి ఉద్యోగాలు కల్పించి జాబ్ క్యాలెండర్ను పొందుపరచడం జరిగింది. తద్వారా ప్రతి సంవత్సరం ఏదైతే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలను పూర్తి చేయడానికి congress పార్టీ ప్రభుత్వం, revanthreddy గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అయితే మీ ద్వారా ఈరోజు రైతాంగం రైతులకు సన్న రకాలకు బోనస్ ఇస్తామనేటువంటి విషయాన్ని వాగ్దాన రూపకంలో కాకుండా అమలు చేసేటటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. రైతు డిక్లరేషన్ వరంగల్లో రాహుల్ గాంధీ డిక్లేర్ చేసినప్పుడు ఆ రోజు ఎవరు కూడా దీన్ని నమ్మలే. కానీ సన్న రకం ధాన్యాన్ని పండించినటువంటి రైతుకు క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. దేశంలో ఎక్కడా లేనటువంటి, ఎంత సన్న రకం పండిస్తే అంత రకం వడ్లు వస్తాయన్నట్టు. ఉదాహరణకు నేనే ఒక రైతును.
నా రైతుగా నేను చెప్తా ఉన్నా, నాకు ఎనభై వేల రూపాయలు సన్న రకానికి బోనస్ వచ్చిందనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఒకేసారి ఆ రోజు సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు congress యూపీఏ ప్రభుత్వం యూపీఏ టూలో ఉన్నటువంటి సమయం లోపల దేశంలో ఒకేసారి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు రైతు రుణాలు మాఫ్ చేసింది. అదేవిధంగా ఈరోజు congress పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత revanthreddy గారి నాయకత్వాన ఇరవై రెండు వేల దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు వాళ్లకు రైతు రుణాలు మాఫ్ చేశాం. కొంతమంది రైతులు ఈరోజు వాస్తవంగా వాళ్ళకు రాలేదనేటువంటి విషయాన్ని మనం మనకు తెలుసు. దాన్ని బ్యాంక్లో ఉన్నటువంటి లింకేజ్ కానీ ఆధార్ కార్డులో పేరు తప్పు ఉన్నటువంటి, ఇప్పుడు నా పేరు తాహెర్ బిన్ హమ్దాన్, తాహెర్ హమ్దాన్ అని పడితే బిన్ అనేది లేదని అట్లాంటి కొన్ని సంఘటనలు ప్రభుత్వ దృష్టికి రావడం వల్ల జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యాన వ్యవసాయ అధికారులతోటి దాన్ని బ్యాంక్ వాళ్ళ ద్వారా మాట్లాడి ఇంకా దాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకొరకే ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేసేటటువంటి కార్యక్రమ రూపంలో congress పార్టీ ముందుకు నడుస్తున్నటువంటి తరుణం లోపల కొన్ని కొన్ని పొరపాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ పొరపాట్లను కూడా సవరించుకుంటూ పొరపాట్లు జరగకుండా భవిష్యత్తులో చూసుకోవడానికి congress ప్రభుత్వం, congress పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకొరకే మీ ద్వారా వాస్తవాలను తెలుసుకొని ఈరోజు ఉన్నటువంటి రైతులు కానీ, రైతు కూలీలు కానీ, అదేవిధంగా వ్యాపారస్తులు కానీ వాస్తవ పరిస్థితులను గమనించాలనేటువంటి విషయాన్ని మీ ద్వారా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఉపాధి హామీ కూలీ, ఉపాధి హామీ కూలీ ద్వారా ఎవరికైతే భూమి లేనటువంటి కూలీలు ఉన్నారో ఆ భూమి లేనటువంటి కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున పన్నెండు మాసాలు పన్నెండు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడానికి ఈరోజు ప్రభుత్వం నిర్ణయం చేసింది. అది అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా రైతులకు పంట రుణాలతో పాటు ఎకరాకు ఇందిరమ్మ అభయహస్తం, ఇందిరమ్మ భరోసా కార్యక్రమం ద్వారా ప్రతి పంటకు ఆరు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో ఈరోజు ఈ రోజు వరకు పడతా ఉన్నాయి. ఆరు వేల రూపాయల ద్వారా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వాళ్ళకి ఇస్తూ ఉన్నాం. ఇది ఈ విధంగా ఈ ప్రక్రియలో అనేక అంశాలను పొందుపరిచి రైతాంగం దృష్టికి, రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకుపోవడానికి congress పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. ముఖ్యంగా revanthreddy గారు, revanthreddy గారికి జోడీగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇటు పార్టీ పరంగా ఇటు ప్రభుత్వ పరంగా సమన్వయం చేస్తూ పార్టీని నడిపిస్తూ ప్రభుత్వంలో చేసే కార్యక్రమాలను ప్రజల దగ్గర తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేమందరం కొన్ని అవకతవకలు ఉంటాయి, సరిదిద్దుకోవడానికి కూడా దాన్ని పూర్తి బాధ్యత తీసుకొని సరిదిద్దుతామనేటువంటి మాట మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. హృదయపూర్వకంగా ప్రేక్షకులందరికీ మరి ఒకసారి నమస్కారం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాం.